ఇది ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి ఫుల్ చీకటి ఉంది, అంతా ఇంత భయం లేదు. ఇంకేం చేస్తాం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటా పరిగెత్తడమే. So welcome back to my channel guys. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ do subscribe. ఇప్పుడు నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన వెంటనే మా వాళ్ళు ఫుల్గా నిద్రపోతున్నారు. నేను కూడా పోయి కొద్దిసేపు పడుకున్నాను అనమాట. సో ఇది అరౌండ్ లైక్ సమ్ 7:30 8 o'clockకి నేను వచ్చిన వెంటనే వెళ్ళి ఫస్ట్ చెట్లు చూస్తాను, ఏదైనా ఒక పువ్వు కాసి ఉంటుంది అట్లా అనేసి. నాకు భలే ఇష్టం అనమాట. ఎందుకంటే మబ్బులో వస్తాను కాబట్టి పెద్ద కనిపించడం, మోస్ట్లీ ఈ టైంకే వస్తాను ఎప్పుడు నేను ఇంటికి. సో అట్లా అనమాట. ఫుల్ ఆకలేస్తుంది. నేను ముందే చెప్తాను మా అమ్మకి నేను వస్తున్నాను, కానీ మా అమ్మ ఏం చేయదు, ఏదో చేసినా అంటది కానీ అక్కడ ఏం ఉండదు. సో పొద్దున్న దోశలు వేసుకున్నా, నేనే తిన్నా. ఇప్పుడు దోశలోకి ఏం తింటా అంటే అంత పొద్దున్న చట్నీ సాంబార్ చేయాలంటే ఎవరు చేయరు కదా. నిన్నటి దంచిన మామిడికాయ పచ్చడి ఉంది అండ్ కొండ మామిడికాయ ఊరగాయ ఉందంట. అదేంటో నీకు తర్వాత చెప్తాను నేను. ఇప్పుడు ఏంటంటే నేను బెంగళూరు నుంచి మామిడికాయలు తీసుకొచ్చిన. మా నాన్న ఏమంటారు, అవి పురుగులు ఉంటాయి ఎందుకు తెచ్చినావు అంటారు. నేనంటాను లేదు సూపర్గా ఉంటాయంటే కట్ చేసేస్తే ప్లేట్ మొత్తం తినేసినాడు. ఇప్పుడైతే కోడరికి వెళ్తున్నాము. నా స్కూటీ రిపేర్కి ఇచ్చున్నాం కదా వెస్పా, దాన్ని తీసుకురావడానికి. జస్ట్ నా కోసం అనుకున్నారు, నేను తప్ప అందరూ వాడారు. నాకు మా ఊరంటే ఎందుకో తెలియదు, భలే ఇష్టం అనమాట. ఎప్పుడు చూసినా ఇంటికి పోదాం ఇంటికి పోదాం అనిపిస్తుంది. ఇంటికి పోయినప్పటి నుంచి బెంగళూరు పోదాం బెంగళూరు పోదాం అనిపిస్తుంది. ఇప్పుడు ఆ స్కూటీ కోసమే వెళ్తున్నాం. వాడు 1 లీటర్ పెట్రోల్ కూడా తీసుకురమ్మన్నాడు. రోడ్ సైడ్ ఏదో బాటిల్ ఉంటే ఎత్తుకొని పెట్రోల్ పట్టుకొని వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తే వాడు జస్ట్ స్కూటీ మాత్రమే చెప్పిన పని మాత్రం చేశాడు. చూస్తే బ్రేకులు సరిగ్గా పట్టలేదు, అసలు ఏం పని చేయట్లేదు, లైట్లు పని చేయట్లేదు, ఏం పని చేయట్లేదు. అక్కడ మళ్ళీ 1.5 hour 2 hours spend చేసి అన్నీ రిపేర్ చేయించుకొని వచ్చాను అనమాట. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే మా అమ్మ ఇట్లా ప్రొమోగ్రనేట్ అంతా ఒలిచిపెట్టింది. ఇంకేం చేస్తాం, my favourite fruit కదా, ఫుల్ లాగిచ్చేసాను అనమాట. ఇక్కడ ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఏంటంటే మా నాన్న ఏమంటాడు, నీకు స్కూటీ రాదు అంటాడు. నేనేమంటాను, ఇస్తే కదా నేను నేర్చుకునేది వచ్చేకే అంటాను అనమాట. ఎప్పుడు మిర్రర్లోనే చూడాలా వెనకలే చూడాలంటాడు. మరి ముందు ఎవరు చూస్తారు అంటాడు. ముందు ఎవరైనా చూస్తారు, మిర్రర్లో మన వెనకలు ఎవరు వస్తాం చూసుకొని మనం డ్రైవ్ చేయాలా అంటాడు. అట్లా నా వల్ల అస్సలు కావట్లేదు, చాలా కష్టంగా ఉంది. అండ్ ఆ స్కూటీ కూడా ఇప్పుడిప్పుడే ఆఫ్టర్ లైక్ 7-8 months ఇప్పుడే అనమాట దాన్ని తీయడము, కొంచెం స్టేబుల్గా లేదు. సో అట్లా ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇంకేం చేస్తాం పెద్దోళ్ళతో, అన్నిటికీ ఊ అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండడమే, ఇంకేం చేయలేము అనమాట. ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా కూడా జరిగేది అదే, ఏం చెప్పరు. మా నాన్నతో అయితే ఇంకా ఎక్కువ, అస్సలు నాకు ఇవ్వరు తెలుసా స్కూటీ, మళ్ళీ నీకు రాదు అంటారు. ఇస్తే కదా వస్తుందో అది తెలిసేది, ఒకసారి కింద పడితేనే కదా తెలుస్తుంది. ఇది అనమాట మా ఇంట్లో ఆర్గ్యుమెంట్. మరి మీ ఇంట్లో let me know in the comments, మర్చిపోవద్దండి. ఇంకా ఆ రోజు లంచ్ ఏమో రైస్ చేసింది అండ్ చికెన్ చేసింది, కొనమాడికి ఊరగాయ. నాకు పిక్కిల్ అంటే ప్రాణం అనమాట. మా సైడ్ ఊరగాయ అంటే ఇట్లా పిక్కిల్స్ అనమాట. కొంతమంది పచ్చళ్ళు అన్నా కూడా పిక్కిల్సే అంటారు, బట్ that's different. మా సైడ్ అట్లా కాదు. నాకు చికెన్ ఉన్నా మటన్ ఉన్నా ఏమున్నా కూడా ఇంటికి వచ్చినాక ఊరగాయ అంటే అదే ఇంకా అసలు సోల్ఫుల్ లాగా ఉంటుంది అనమాట నాకు. ఆ రోజు చికెన్ కొద్దిగానే తిని పిక్కిల్తో ఫుల్ లాగిచ్చేసాను. అయినా ఎక్కువ తినకూడదు, నేను మీకు కూడా రికమెండ్ చేస్తాను, మీరు కూడా పికిల్స్ ఎక్కువ తినకూడదని. ఎందుకంటే లేటర్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫుల్ కడుపులో మంట వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది. ఎండాకాలం అయితే అస్సలే తినకూడదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ డేస్ ప్రిజర్వ్లో ఉంటుంది కదా.
అండ్ ఎక్కువ స్పైస్ కూడా ఉంటుంది, సాల్ట్ కూడా ఉంది, which is not at all good for health. But still ఏం చేస్తాం, అప్పుడప్పుడు అట్లా తినాలి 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 అనిపిస్తుంది అనమాట. మా అమ్మ చికెన్ ఫ్రై చేయమా అంటే అదేందో చికెన్ ఫ్రై కాదు గ్రేవీ కాదు అట్లా ఎట్లనో చేసింది. అది అందరికి నచ్చింది అంటే నాకెందుకు అంత పెద్దగా నచ్చలేదు. యాక్చువల్గా మా అమ్మ వంటలు చాలా బాగా చేస్తుంది, కానీ ఈ మధ్యన బద్ధకం అయిపోయింది మా అమ్మకి బాగా. ఈ వీడియో చూసినా ఖచ్చితంగా నన్ను తిడుతుంది, బట్ it's okay. ఇంకా మా ఇంట్లో ఎట్లా అంటే మోస్ట్ ఆఫ్ the times అందరం ఉన్నామంటే కలిసే తింటాం అనమాట. ఒకరొక టైంలో అట్లంతా ఏముండదు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా నాన్న చేను కాడికి పోయినాడు, నేను కూడా మా నాన్నలతో పాటు మా అమ్మ నేను వెనకాల వెళ్ళాం అనమాట. ముందు మా నాన్న వెళ్ళాడు, వెనకాల మేము వెళ్ళాం. ఆ స్కూటీ తీసుకెళ్తాను కదా, మా అమ్మ ఎక్కువ అంటే ఊర్లో ఎక్కదంట, ఎందుకంటే పడేస్తామంట. పడేసి ఏడ పడతాం, కిందనే కదా పడతాం, పెద్ద దెబ్బలు తగులుతాయి ఏమన్నా లేదుగా. ఆయన ఎక్కడంది, సరే నడుచుకుంటారా అని చెప్పేసి నేను అక్కడ మా ఊరు చెరువు దాటాలన్నమాట. మా చేను దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ వెయిట్ చేస్తాను, మళ్ళీ తీసుకెళ్ళాను అనమాట. అట్లా కొంచెం గుంత అట్లా టర్నింగ్ వచ్చిందంటే చాలు దిగేస్తుంది. ఎందుకు మా దిగేస్తున్నావు అంటే పడేస్తామంటది. ఇదే మా చేను, మా మామ వాళ్ళది, ఇది మేము చేసుకుంటున్నాం అనమాట. ఇదంతా ఒక 5-6 ఎకర్స్ ఉంటుందేమో అంతా చేసేది, అదంతా చేస్తున్నాం. మా నాన్న నీళ్ళు కడుతున్నాడు చెట్లకి, ఇక్కడ డ్రిప్ అట్లంతా ఏముండదు, అంతా ఫుల్ నీళ్ళే కట్టాలి మనము. సో మేము ఇద్దరము ఇట్లా ఒక థమ్స్అప్ తీసుకొని మా నాన్న కోసం వెళ్తున్నాం. ఇట్లంతా గడ్డి ఉంది కదా ఇక్కడ, ఇట్లా ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్ళాలన్నమాట, ఎందుకంటే ఎక్కువ మంది నడిచారు కాబట్టి పాములు అట్లా ఏమన్నా ఉంటే మన ఇష్యూ అట్లా కదిలించుకుంటూ వెళ్ళాలన్నమాట. మా అమ్మ రావట్లేదు, బురదైనా పర్లేదు చేనులో నుంచి వస్తుంది, నేను ఏదో ధైర్యంతో పిచ్చి ధైర్యంతో వెళ్ళిపోతా ఉన్నాను అనమాట. మేము ఈసారి 3 వెరైటీస్ వేసామన్నమాట అరటికాయలు. ఒకటేమో సుగంధాలు, ఒకటేమో నార్మల్, ఒకటేమో అమృతపాణి, ఇంకోటి వచ్చి రెడ్ అనమాట. అది రెడ్ ఎక్కువ రాదు, కొద్దిగానే వేసినాను అనుకుంటే, నాకు తెలియదు ఎంత ఎంత వేసినారు, బట్ ఇవైతే నాకు కళ్ళకు కనిపిస్తున్నాయి, ఇవన్నీ వేసినారు. ఒకసారి కానీ గాలి వచ్చిందనుకో ఇవన్నీ అట్లనే పడుకుంటాయి తెలుసా. ఎంత నష్టం తెలుసా రైతులకి అరటి చెట్లు వేస్తే. గాలి రాకపోతే పర్లేదు, కొద్దిగా ఎంతో అంతో లాభాలు వస్తాయి. గాలి వచ్చిందంటే ఇంక కథం, అంతా గాన్. ఇంక వచ్చామా, పందులు చూసారా ఎట్లా తవ్వేస్తున్నాయో, అంతా ఇట్లా తొక్కేస్తాయి అనమాట. చిన్న చెట్లుగా ఉన్నప్పుడు అన్ని చెట్లు ఇంకా ఇబ్బంది, ఇట్లా పందులు అంతా వచ్చినప్పుడు లోడేస్తాయి, కొన్ని చెట్లని లోడ్ పక్కన పడేస్తాయి, కొన్ని తినేస్తాయి, కొన్ని తొక్కేస్తాయి, ఇట్లా చాలా నష్టాలు ఉంటాయి. కానీ ఇవన్నీ మించి రైతులు ఇదే పని చేస్తారనమాట. I don't, ఇంకోటి ఏదైనా చేసుకోవచ్చు కానీ ఇదే కావాలి అంటారు. నేను చివరికి వచ్చేసిన మా నాన్న కోసం పిలుస్తా అన్నమాట, అరుస్తాను, మా నాన్న కావాలని పలకడు, ఎందుకంటే మేము అక్కడ దూరం దాకా రావాలి కదా అందుకు. ఇంకొచ్చామా, మామూలు ఎండలు ఉండవు అసలు మా సైడు. చెప్పులు ఎక్కడున్నాయంటే ఇక్కడ ఎక్కడో దగ్గరలో ఉన్నాయి, అంత ఎండలు ఉంటాయి. ఈ అరటి చెట్లు కూడా వేడి అట్లా ఇట్లా ఉండవు. మంచిగా చల్లగా గాలి వస్తే పర్లేదు, చల్లగా గాలి ఎక్కడొస్తుంది ఎండకి, ఫుల్ వేడి అనమాట, అంత వేడి. ఈరోజు నేను ఎందుకు చేను కాడికి వచ్చినా అంటే, మా చేను పక్కన ఒక మామిడి తోట ఉందన్నమాట. వాళ్ళు మామిడికాయలు అన్నీ కోసేసినాక లాస్ట్లో కొన్ని ఉంటాయి కదా, అక్కడక్కడ ఉంటాయి కదా, అవి మనం అడిగితే మనకు కోసిస్తారు ఎంతో కొంత డబ్బులకి. దానికోసం వచ్చాను అనమాట. దానికోసం వచ్చినప్పుడు ఇంక మా నాన్న ఇక్కడ నీళ్ళు కడుతున్నాడు, మా అమ్మని కట్టమన్నాడు. మా అమ్మ అసలే మొండికేసింది, ఈ మధ్యన అస్సలు పని చేయట్లేదు తెలుసా మా అమ్మ. అప్పుడైతే ఎంత బాగా చేసేదో. దీన్నే పార అంటారు, మీ సైడ్ దీన్ని ఏమంటారో let me know in the comments. నేనైతే వచ్చిన పని కానిచ్చేసిన, మా నాన్నకి థమ్స్అప్ ఇచ్చేసిన. అయినా ఈ కూల్ డ్రింక్స్ సాఫ్ట్ డ్రింక్స్ అంతా not good for health అనేసి మనం ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు తెలుసా. రివర్స్లో మళ్ళీ మనకే చెప్తారు.
మీరు అట్లా ఉండాలా, మీరు ఇట్లా ఉండాలా, అది తినాలా, ఇది తినాలా. నాకైతే ఇంకా ఎక్కువ చెప్తాడు. నేను ఏదైనా పళ్ళు నొప్పి వచ్చిందన్నా కూడా అంతే, మా నాన్న మాకు రాలేదే నీకెందుకు వస్తుంది అంటాడు. దానికి ఏం సమాధానం చెప్తాం? మా నాన్న ముందు వెళ్ళిపోయాడు, నేనేమి ఆయన చెప్పులు ఎత్తుకొని పోతా ఉన్నాను. అట్లా చేనులో నుంచి పోదామంటే ఫుల్ బురద ఉంది. సో బయట నుంచి వచ్చినాము. నీళ్ళు తాగుదామని చూసి ఇక్కడ అస్సలు బాగాలేవు అనమాట నీళ్ళు. ఆ ముందు అంటే ఇక్కడ ఏదో కొంచెం డ్రిప్ ఉన్నట్టుంది, డ్రిప్లో మనం మందు వదులుతాం కదా చెట్లకి, అదేమో వదిలినారో ఎందుకో తెలియదు, నీళ్ళు అస్సలు బాగా. నేను చెప్పిన వాళ్ళు నా మాట ఏం లేదనమాట. మళ్ళీ వాళ్ళు తాగి చూసినారు, అవును బాగాలేదు అని చెప్పినారు. మేమైతే చిన్నప్పుడు ఫుల్ ఆడుకునే వాళ్ళం ఇట్లా నీళ్ళు వచ్చే కాడ, ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ పోయి మునిగేసే వాళ్ళము. ఇప్పుడు అలా అంతా ఏం లేదు, నా మాట వినలేదు కదా. మళ్ళీ మా నాన్న తాగి చూసినాడు, అవును బాగాలేదు అని చెప్తా అన్నాడు. మా అమ్మ తాగల తాగుమా అంటే ఇంకో దగ్గర ఉందా, అక్కడ మళ్ళీ ఫుల్ వాటర్ తాగాను. చేను కాడికి పోతే నీళ్ళు తాగాలి తాగాలి అనిపిస్తుంది అసలు. కొంచెం సిములు వాసన వస్తాయి కానీ బాగుంటాయి అన్నమాట ఇవి. కొంతమందికి ఎక్కువ మంది జలుబు వస్తుంది, కొంతమంది కాఫ్ అట్లా వస్తుంది. నాకు స్టార్టింగ్లో వచ్చేది, ఇప్పుడు అంత రావట్లేదు. అంటే అప్పుడప్పుడు వస్తుంది అనమాట, ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అట్లా కూడా. మా తోట చూపిస్తున్నాను చూడండి, మీ సైడ్ కూడా ఇట్లనే ఉంటాయి కదా మోస్ట్లీ అరటికాయ చెట్లు. మా నాన్న అయితే దాని హోంవర్క్ మన బుక్ ఎట్లా నీట్గా పెట్టుకుని అట్లా పెట్టాలంటాడు. అవుతుందా అంత అవుతుందా అసలు, చేయలేం, కానీ చేయాలంటాడు. అంత నీట్గా ఉండాలి, అట్లుండాలి, ఇట్లుండాలి. ఇట్లాంటి ప్లేసెస్లో మేము ఫుల్గా మునిగే వాళ్ళము, మామూలుగా మునిగే వాళ్ళం కాదు. ఇప్పుడు నేను ఒక్కదాని ఉన్నా, మా చెల్లి లేదు తమ్ముడు లేదు కాబట్టి ఏం లేదనమాట. చిన్నప్పుడు మోస్ట్ ఆఫ్ మా హాలిడేస్ అంతా చేనులోనే స్పెండ్ చేసేవాళ్ళం అనమాట. ఆ పను ఈ పను ఇంకో పను అలా తీసుకెళ్ళేవాడు మమ్మల్ని. ఎక్కువ టైం మేము ఎక్కడ స్పెండ్ చేస్తామంటే చేనులోనే స్పెండ్ చేసేవాళ్ళం. ఇప్పుడు బయటకు వచ్చేసినాము, చూస్తాం చూడండి మా చెట్లు ఎట్లుంటాయో మీకు. ఇదంతా మా మామ వాళ్ళది, మేమే చేస్తున్నాం అనమాట, వాళ్ళు చేసుకోవట్లేదు ప్రస్తుతానికి. దీన్ని రెడ్ బనానా అంటే ఇది ఎప్పుడు మార్కెట్లో ఫుల్ రేట్ ఉంటుంది, కానీ ఎక్కువ పెద్ద గల రాదనమాట. ఎక్కువ సెక్యూర్డ్గా చూసుకోవాలి, ఎక్కువ ఎండ తగలకూడదు, ఎందుకంటే ఆ రెడ్ కాయ అనేది గ్రీన్ అయిపోతుంది, అప్పుడు మార్కెట్లో పోరు, ఎవరు తీసుకోరు అనమాట బిజినెస్ పీపుల్. దీన్నేమో అమృతపాణి అంటాం. ఇది I think second అనుకుంటా, అందుకే చిన్న గెల ఉంది. ఫస్ట్ అయితే పెద్ద గెల వస్తుంది, బాగుంటుంది. నాకు ఫేవరెట్ బనానా అది. బాగా తింటే లావు అయిపోతాం కానీ అయినా కూడా తింటాం. మీరు ఒకసారి తినాలనుకుంటే ఒకవేళ మీ ఇంట్లో ఒక గెల అరటికాయలు ఉన్నాయనుకో, ఎన్ని తింటారు? నేనైతే ఎన్ని తినేదాన్ని తెలుసా చిన్నప్పుడు, ఫుల్గా తినేదాన్ని. ఇప్పుడు ఇదంతా చెరువు, మాకు చెరువు పక్కన ఈ పొలం ఉంది. చెరువుగా నిండితే వాటర్ అంతా ఇట్లా వెళ్ళిపోతాయి అనమాట. దీని పక్కనే ఒక వంక ఉంటుంది, ఆ వంకలోకి వెళ్ళిపోతాయి. అంటే ఎక్సెస్గా వాటర్ ఎక్కువ వస్తే, ఎక్కువ వర్షాలు పడితే. మా నాన్న గోతం ఎత్తుకొని పోతున్నాడు, వాళ్ళకి చెప్తే వాళ్ళు కోసిస్తారనమాట మాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్విస్ట్ ఏం జరిగింది తెలుసా, వాళ్ళు అసలు మామిడికాయలే కోయలేదంట. అసలు రేట్లు లేవు కదా ఈసారి, చాలా తక్కువ రేట్లు కదా, మేము కోయలేదు, మీకు ఎన్ని కావాలంటే అన్ని కోసుకోపోండి అని చెప్పినారు. మేమేం చేస్తాం, ఇంకొక మూట కోసుకొచ్చినాం. చిన్నప్పుడైతే మా అవ్వ వాళ్ళకి ఎనుములు ఉండేటివి, ఆ ఎనుములు తోలుకొని ఈ పక్క వచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు నాకు భలే భయం ఇది ఏరంటే ఎందుకో తెలియదు, కానీ నాకు ఎప్పుడు అదే గుర్తొస్తుంది, అప్పుడు ఎందుకు అంత భయపడ్డానా భయపడ్డానా అనేసి. అట్లా మామిడికాయలు కోసుకుంటుంటే వాళ్ళ తోటలో ఒక నేరేడు పండు చెట్లు ఉండింది.
ఇంకంతే, ఫుల్గా నేరేడుకాయలు కోసుకొచ్చినాం. ఒక 5-6 కేజీస్ కోసుకొచ్చినా. నేను ఇప్పుడు వాటిని ఊరబెడుతున్నా. అది ఎట్లా మీకు చూపిస్తాను. మోస్ట్లీ ఎవరికి తెలిసి ఉండదు ఇది, కానీ నేను చెప్తాను చూడండి. బాగా కాయలు వాష్ చేసి పెట్టుకోవాలా. కొంచెం వాటర్ ఉన్నా పర్లేదు, that's okay. ఇట్లా ఏదైనా ఒక బాక్స్లోనో కవర్లోనే వేసుకోవచ్చు. నేను స్టైల్ కోసం బాక్స్లో వేస్తున్నా, అంటే కవర్లు ఏం లేవు ప్రస్తుతానికి, అందుకని ఇట్లా కాయలన్నీ వేసుకొని కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటా ఉండాలన్నమాట. అట్లంతా వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, ఓవర్ నైట్ అయినా పెట్టొచ్చు, లేకపోతే నార్మల్ కొంచెం ఇట్లా షేక్ చేసినా కూడా అంతే. సాల్ట్ వల్ల అవి బాగా ఊరిపోయి ఎక్కువ స్వీట్నెస్ ఇస్తాయి అన్నమాట. తింటా ఉన్నప్పుడు 4 కాయలు తినేవాళ్ళు ఖచ్చితంగా 20 కాయలు తింటారు, అంత బాగుంటుంది. నాకు నేరేడుకాయలు అంటే భలే ఇష్టం. చిన్నటివి ఇంకా బాగుంటాయి. ఇప్పుడు అన్నీ పెద్దటివి అయిపోయాయి, కానీ చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఎక్కడన్నా ఒక దూరంగా ఒక చెట్టు ఉందంటే ఓ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం అందరం. నేను ఇంటికి వస్తే ఖచ్చితంగా మా అమ్మ కొడుతుంది నన్ను, ఎందుకంటే నేను చెప్పిపోను కాబట్టి. చెప్పిపోతే పంపించరు కదా, అందుకు. ఇప్పుడైతే ఇవి ఎక్కడైనా దొరికిపోతున్నాయి అనమాట. మా కోడూరులో అయితే ఫుల్గా దొరుకుతున్నాయి, కేజీ 200, 250, 300 అట్లా అన్నట్టు. బెంగళూరులో ఉన్నంత రేట్స్ ఉంటాయి తెలుసా మా కోడూరులో, ఫుల్ రేట్స్. బెంగళూరులోనే కొంచెం తక్కువ అనిపిస్తాయి ఏమైనా తీసుకోవాలంటే, ఇక్కడ అంత రేటు ఉంటాయి. ఇట్లా నేనేం చేస్తాను అంటే కొంచెం బాగా పెద్ద పెద్ద కాయలు ఉంటాయి కదా బ్లాక్గా, అవి తీసుకుంటున్నాను అనమాట. చెట్టు పైన ఎక్కి కోసేటప్పుడు మా నాన్న ఎన్ని కోసింది, అన్నీ బ్లాక్గానే ఉన్నాయి అని చెప్పినాడు. తీసుకో చూసినాక ఇంకా కొంచెం మాగాలేమో అనిపించింది నాకు కాయలు. కాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు ఎవరు కోసుకోలేదు ఆ చేను కాడ ఉండేవాళ్ళు. వాళ్ళు తిన్నారంటే వాళ్ళకి ఫుల్ జ్వరాలు వచ్చినాయంట, అది ఎందుకో తెలియదు. మాకేం అట్లా రావాలి, మేము కొంచెం స్ట్రాంగ్ అనుకొని ఫుల్ కోసుకొచ్చినాం అనమాట. ఇట్లంతా ఊరబెడుతున్నాను నేను. నెక్స్ట్ డే మా చెల్లి వస్తుంది, ఆ పిల్ల కూడా నేరేడుకాయలు తీసుకొస్తుంది. కానీ ఈసారి మేమే తెచ్చుకున్నాం.
I see that ఇంకా చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please to subscribe to my channel. చిన్నప్పుడైతే నాటకాలు తినేవాళ్ళం కదా, కొన్ని కాయలు అట్లా తినేసినా కూడా లిప్స్కి, టీత్కి అండ్ టంక్ అంతా ఫుల్ పర్పుల్ కలర్ వచ్చేసేది. ఈ కాయలు స్వీట్నెస్ ఎక్కువ ఉంది కానీ కలర్ ఎక్కువ రావట్లేదు అనమాట. మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేసినారా? ట్రై చేస్తుంటే let me know in the comments. ఇప్పుడైతే బాక్స్ ఫుల్గా పెట్టేసారు, ఇంకా కాయలు మిగిలిపోయినా అవంతా కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట. అంటే కొన్ని పచ్చిగా ఉన్నట్టు కోసినాం కానీ అవి మాగుతాయేమో అనుకున్నాము, మాగలేదు. అండ్ అంత స్వీట్నెస్గా కూడా లేదనమాట. ఊరితే ఏదైనా బాగుంటాయి అనిపిస్తుంది. సో బాగుంటాయని హోప్ఫుల్తో పెట్టేస్తున్నాను అనమాట. ఇంక నుంచి నేను ఏం చేద్దామంటే రెగ్యులర్గా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please do subscribe and like.